కాపీ చేసిన తర్వాత కడతారు. వాళ్ళు ఎందుకు దాడి చేస్తున్నారు ఈరోజు? వాళ్ళు ఏం చెప్తున్నారంటే డబ్బులు కట్టలేదు కాబట్టి మేము వచ్చాము తొలగించడానికి అని చెప్తున్నారు. ఇదే కారణం చెప్తున్నారు కానీ రెండో కారణం చెప్పడంలా. కాబట్టి దాడి చేయొద్దు, డబ్బులు కట్టలేదు, వడ్డీ బాకీ చేసి కట్టించుకోండి. రెండోది కూడా ఇటు వచ్చి దాడి చేసేది అందరూ పేదవాళ్ళు, అమ్ముకునే వాళ్ళు, కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మేయర్ గారికి కూడా మనం అర్జీ ఇద్దాం. ఏంటంటే మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి వచ్చి అడగమని కోరుతున్నాం. కాబట్టి ఈ డిమాండ్ మీద మనం ఈ ప్రభుత్వాన్ని
మీరు అలా చేస్తే రోజు కూలీలు ఎట్ట బతుకుతారు సార్?
ఇప్పుడు కూడా వాళ్ళు కూడా కలెక్ట్ చేసిన డబ్బులు కూడా కార్పొరేషన్లో కట్టకుండా అక్కడ కూడా చేశారు, దొంగ బిల్లులు ఇచ్చి. అందరికీ తెలుసు కదా మీకు, ఇవన్నీ జరిగినాయి, అంతకుముందు జరిగింది. అందుకనే వాళ్ళందరూ పూర్తి చేసాం.
కాదనక్క నేను అడుగుతుంది రెండు వేల ఇరవైకి ఫిబ్రవరికి నలభై రెండు వేలు అది బాడిగ బాడిగ అయినప్పుడు ఈ మూడు సంవత్సరాల్లో పది లక్షల యాభై వేలు ఎట్ట సార్? మరి అంత
రెండు లక్షల యాభై వేలు అంటే ఎందుకు అయింది అనేది వాళ్ళు చూడాలి కదా.
ఒక మాట ఒక మాట ఒక మాట వాళ్ళు చెప్పడం ఏంటంటే అన్న, వడ్డీ కాకుండా ముందు అసలు కట్టుకోమంది అని అంటున్నారు.
నాకు అర్థమైంది ఎట్లా అయిందని అడుగుతున్నాం
అది సాయంత్రం రమ్మన్నారు, సాయంత్రం రమ్మన్నారు. ఇలా కాకుండా ప్రశాంతంగా రామయ్యన్న.
సాయంత్రం మంది రండి, వచ్చినప్పుడు చెప్పాను, బాడుగల వరకు ఇంట్రెస్ట్ కాకుండా బాడుగలు కట్టండి, గవర్నమెంట్ పని ఎట్లా జరుగుతుంది? దగ్గర దగ్గర పద్దెనిమిది కోట్లు
సార్. శ్మశానం చేశారు సార్, మార్కెట్ మొత్తం కూల్ చేశారు, అవన్నీ కూరగాయలు మొత్తం పాడైపోయినాయి సార్.
నేను పొద్దున్నే అడిగానమ్మా, వినమ్మా, దాని ప్రాబ్లం నేను ఒక్కరోజు లేను. నేను మొన్న రాత్రి పోయాను, నిన్న పని ఉంటే మళ్ళీ రాత్రి వచ్చా, మళ్ళీ ఇప్పుడు రాత్రికి వెళ్ళాలి హైదరాబాద్.
అవును సార్.
అలా రెండు రోజులు ఉండాలి. దానికి ఏం సార్ట్అవుట్ చేయాలో మీ అందరితో మాట్లాడే చేస్తాను.
అదే సార్, మీ మీ దగ్గర డైరెక్షన్ తీసుకొచ్చి ఇస్తే బాగుంది.
నేను వస్తాను, ఒక రెండు రోజులు ఓపిక పట్టండి.
అందరూ ఎదురెదురుగా ఉంటారు.
నేను మళ్ళీ రెండో తారీఖు పోయి ఒకటో తారీఖు రెండో తారీఖు నేనే ఆడకు వస్తాను. డేట్ చూడండి, ఈ లోపు ఆలోచించుకొని చెప్పండి.
అదే సార్, ఇప్పుడు ప్రజెంట్ మేమైతే షాపులు మూసేసాం సార్, మొత్తం షాపులు కూడా షెడ్డు కట్టున్నారు సార్.
మీరు ఏర్పాటు చేసేదాకా మమ్మల్ని అదే కాడ
అటు ఇటు కనిపించకుండా గోడ కట్టి షెడ్డు కట్టున్నారు. అటువైపు షెడ్డు ఇటువైపు షెడ్డు తీసేసి పాత మార్కెట్లో లాగా మామూలుగా రేకుల షెడ్డు లాగా వేసినా అందరు కనిపిస్తుంటారు కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు మధ్యలో గోడ కట్టేసేసరికి అటువైపు కనిపించట్లేదు, ఇటువైపు కనిపించట్లేదు. ఎవరు ముందున్న వాళ్ళు అమ్ముకుంటున్నారు కానీ వెనక వైపు ఉన్న వాళ్ళు అమ్ముకోవట్లేదు. కనీసం.
మీరు ఎక్కడ పెడితే బాగుంటుంది మీరు కూడా ఒక సజెషన్ చెప్పండి. సాయంత్రం ఆరింటికి మీటింగ్ వేస్తా ఉన్నారు. పది మందిని రమ్మన్నాను, యాక్సెప్ట్ చేయాలి ఇవన్నీ. రెండు రోజులు చూసుకొని మీరు ఎక్కడెక్కడ పెడితే బాగుంటుందో చూసుకొని దాని ప్రకారంగా నేను మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను. నా బాధ్యత. మేము రెంట్ది ఇంటికి వస్తుంది. సాయంత్రం వాళ్ళు రమ్మన్నాను. ఎవరో పది మంది రండి. వాళ్ళు కూడా వస్తారు.